సమస్యలు ఉండే వాళ్ళు ఇక్కడికి వచ్చినారు సమస్యలు వాళ్ళు తోసుకోకుండా నాకు ముందు నాకు ముందు అనుకోకుండా కొత్తగా వయసు రీత్యా ఎవరన్నా ఎక్కువ వయసు ఉండే వాళ్ళైతే అయితే ముందు తగిలిసి మీ సమస్య ఏందో మైక్ తీసుకొని మీరు మాట్లాడి పేపర్ ఇంటి దాని కూడా మాట్లాడతాం అంతేగాని తోసుకోవద్దండి తోసుకొని అది ఇచ్చేసిపోతే మా మామూలుగా ఏం కాదు ఏం కాదు అంటే ఇదేం వేరే సమస్యలో ఏమి లేదు ఇక్కడ ఇరవై మంది ఉన్నారు జనభై మంది మంది ఉన్నారు దీంట్లో ఫిర్యాదు గారు తెలిసి నలభై మంది ఉంటారు పర్లేదమ్మా జనాలతో అవసరం లేదులే ఇబ్బంది ఉండే వాళ్ళు అవసరం మనకి మనకి ఏమి ఇబ్బంది ఉందో ఈ కార్యక్రమం ఇబ్బందులు తొలగించే ఏర్పాటు చేసేటప్పుడు ఈ ఇబ్బంది ఏదో బైక్ తీసుకొని చూసి పెన్షన్లా పెన్షన్ పెట్టి ఫస్ట్ మీరు బూత్ అగాధార ఇవ్వండి భూత్ అకాధాల కోసం లెక్క మంది నాకు ముగ్గురు నలుగురు ఇలాంటి వచ్చి మై తీసుకొని మీ సమస్య ఏది ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి కాదు ఏర్పాటువంటిన్యూ సదస్సులో భాగంగా జరుగుతున్నటువంటి రెవెన్యూ సదస్సు బాధ అయినటువంటి ప్రత్యేక గ్రామాలకు పాత్రికే మిత్రులకు టీకొట్టపల్లి గ్రామ సోదర సోదరులకు అందరికీ కూడా పేరుతో నమస్కారాలు ఈ రెవెన్యూ సదస్సు ప్రాముఖ్యత మీకు ఏ రకంగా అర్థమైందో నాకైతే తెలియదు మీరు మొదటిగా ఈ రెవెన్యూ సదస్సుల ప్రాధాన్యత అనేది అర్థం చేసుకోవాలి గ్రామాల్లో సభ సమస్యలు ఉంటాయి భూమి అన్నాక ఖచ్చితంగా ఎక్కడో చోట లిటిగేషన్ ఇంకోటో ఇంకోటో మెజార్టీ శాతం ఉంటాయి దాన్ని ఎప్పటికప్పుడు పరిష్కరించుకోవాలి దీంట్లో ఏమైపోతుందంటే అధికారం ఉన్నప్పుడు లేదా ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతమంది నాయకులు మీ దగ్గరకు వచ్చేసి తప్పు చేసేది కూడా కొన్ని కేసులు ఉంటాయి కొన్ని కుటుంబాల్లో అంగలముల మధ్యన తగాలని లేదు పక్క పక్క కుటుంబాల మధ్యన తగాలని లేదు భూములు లేని రోడ్డు తగాదాలను ఈ రోడ్డు అనేది రాజకీయాలు కూడా ప్రభావితం చేసేటువంటి దిశగానే వాళ్ళు ఆలోచన చేస్తారు గ్రామీణ ప్రాంతాల్లో ఇవన్నీ కూడా నాకున్నటువంటి అనుభవం రీత్యా చెప్తాను కానీ ముఖ్యమంత్రి గారి కూడా నాకంటే ఎక్కువ ఆలోచన ఉంటుంది మనందరికంటే ఎక్కువ ఆలోచన ఉంటుంది అదే రకంగా ప్రజల సమస్యలు పరిష్కారం చేయాలని ఖర్చుతో కూడుకున్న పని కూడా కాదు పరిపాలన సక్రమంగా జరిగితే చాలు సమస్యలు పరిష్కారం అయితే ఆలోచనతోనే ఈ రెవెన్యూ సదస్సులు మీకోసం ఏర్పాటు చేసినటువంటి సదస్సులు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు ఇక్కడ పెద్ద చిన్న రాజకీయ నాయకులు అధికారులు లేదంటే లాయర్లు లేదా పోలీసులలో లేదో ఒక అధికార పక్షానికి చెందినటువంటి వాళ్ళు ప్రతిపక్షానికి చెందినటువంటి వాళ్ళు అని చెప్పి ఇవ్వచ్చలేదు అందుకు ఉదాహరణ నేనే చెప్తాను నాకేసే చెప్తాను నాకు నాకు ఉన్నటువంటి మా సడుగుడు వాళ్ళ భూమి కొంటే ఒక ఐదు కేసులు ఉన్నాయి దాని మీద ఒక ఐదు మంది మాది మాదన్నారు కోర్టులో గత పద్నాలుగు సంవత్సరాలు జరుగుతుంది మొన్నటి మొన్న ఈ రెవెన్యూ సదస్సులు వినియోగించుకొని ఈ ఈ ఐదు మంది కేసులు వేసిన వాళ్ళు ఒక పార్టీ ఎమ్మెల్యే మీదనే కేసు పెట్టే కేసు ఇబ్బంది జరుగుతుంది అని చెప్పేసి ఫిర్యాదు చేయగలిగినాడంటే ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి కానీ మా చిత్తశుద్ధి కానీ మీ సమస్యలు పరిష్కారం చేయాలని ఆలోచన కానీ ఎంత పేరు ఉందో ఒకసారి ఆలోచన చేయమంటున్నాను నా దృష్టికి వచ్చినప్పుడు చెప్తాను మీరు పురాపరాలు లేకోండి కోర్టులో సబ్జెక్ట్ ఉంది ఆ కోర్టు ఏమైతే ఉందో దాని ప్రకారం మీరు పరిష్కారం అవుతుందని పరిష్కారం చేయమని చెప్పేసి కూడా చెప్తా కాబట్టి ప్రతి మనిషి కూడా ఒక పరిష్కారం చూపాలనే ఆలోచనతో ప్రభుత్వము చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సమస్య ఇది మీరు గత ప్రభుత్వంలో చూస్తే ఫ్రీ హోల్డ్ మీద లక్షల ఎకరాల జరిగింది దాన్ని కూడా ఈ ప్రభుత్వం రాగానే ఆప్తాం అదే రకంగా ల్యాండ్ లైటింగ్ యాక్ట్ అని చెప్పేసి ఒక యాక్ట్ తీసుకొచ్చేసి మీ అందరి జీవితాల్లో ఒక చీ చీకటి నింపాలనే ప్రయత్నం గత ప్రభుత్వం చేసింది జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆ ప్రయత్నాన్ని కూడా మా ప్రభుత్వం రాగానే ఆపుతామని చెప్పినటువంటి హామీ మేరకు ముఖ్యమంత్రి గారు మొదటనే ల్యాండ్ ట్రేటింగ్ యాక్ట్ రద్దు చేయడం కూడా జరిగింది అంతేకాకుండా మీరు డబ్బులు పెట్టి మీరు ఆస్తులు ఉంటే మీ స్వాధితంగా మీ కష్టాచితంతో మీరు ఆస్తులు ఉంటే గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టి అది పాస్బుక్లు కానీ లేదంటే పత్రాలు కానీ ఇచ్చేటువంటి పరిస్థితి ఆ పత్రాలు కూడా ఎవరికి మీకు ఒరిజినల్స్ మీకు ఈరుదు కలర్ జరాక్స్ ఇచ్చేటువంటి పరిస్థితి ఇన్ని అవగతవలు ఆలోచన లేనటువంటి విధి విధానాలకు స్పస్తి కలుగుతూ ప్రత్యేకంగా రెవెన్యూ వ్యాక్టం చేసుకొని రెవెన్యూలో కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదని ఆలోచిస్తే ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన అని చెప్పేసి మీ అందరికీ కూడా మీకు అందరికీ కూడా సుపరిచితుంది నేను నాకు కూడా ఈ ప్రాంతం మీద పూర్తి స్థాయి అవగాహన గ్రామం ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సమస్య మీద కూడా అవగాహన కొద్ది వరకు అదొక మీకు మంచి జరిగేటువంటి కార్యక్రమం కొత్తగా వచ్చినట్టుంది మీ జీవితాన్ని ఆయన పదిహేను రోజులు భరించాల్సినటువంటి అటువంటి దుర్భరమైనటువంటి జీవితం పెట్టుకున్న వాళ్ళకి వేడికి అధికారి గారికి కావచ్చు ఆర్టీఓ గారికి కావచ్చు ఇతర అధికారులు కూడా మనసులో మీరు అధికారంలో ఉండొచ్చు నేను ఎమ్మెల్యే కానీ దత్తాసిని మనుషులతోనే సమాజం సమాజంతో ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి వ్యక్తులు ఎవరున్నా కూడా ఏ పార్టీకి ఎగినటువంటి వాళ్ళైనా మీ కళ్ళతో చూసినప్పుడు వాళ్ళ అనుభవాన్ని మీరు పరిగణలోకి తీసుకొని వాళ్ళ పరిస్థితిని జీవన ప్రమాణాలకు పరిగణలో తీసుకొని మా నాయకులు చెప్పినా కూడా మా పార్టీ కాలనే సాధన మీరు చేసేసే ఇబ్బంది లేదు వాళ్ళకి మంచి ప్రస్తుతం చేయాలని మనత్తు ఆలోచన చేయాలని చెప్పేసి కోసం రెండవది చిన్న చిన్న ఇప్పుడు గ్రామాల్లో రోడ్ల సమస్యలు ఉన్నాయి ఈ హో ఆలో మీరు టఫ్గా యాక్ట్ చేయండి ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు వెనక చట్టం లాయ్ ఈస్ వెల్ సెటిల్ మీరు వెనక ఉన్నటువంటి భూములకి దారి వదలడం అనేది ఖచ్చితంగా చట్టంలో రూపొందించినటువంటి అంశం అది ఎవరైనా దౌర్జన్యం చేసినా గ్రామాల్లో మావాలు చేసినా ఏ పార్టీకి తగినటువంటి ఎవరు చేసినా ఏ నాయకులు చేసినప్పుడు దాన్ని ఉపయోగించవద్దు గ్రామాల్లో ఒక కొత్త పొరబడి రావాలా గ్రామాల్లో చిన్నవాళ్ళను వాళ్ళ అసలు నేను ఇందాక అవగాహన పెంచుకోవాలి ఎందుకంటే వాళ్ళకి అవగాహన ఉండదు కస్టమర్స్ ఎక్కడికి పోలో తెలియదు వరకు పోతుంటారు లేదంటే ఒక ఎకరాన అంత ఎకరాన ఉంటారు వాళ్ళు వెనకపక్క బోల్ అంటే పోనీరు బెదిరిస్తారు వాళ్ళకి ఎవరి దగ్గర బోల్ అర్థం కాదు ఎమ్మెల్యే దగ్గరికి యాక్సెస్ ఉండదు అధికారుల దగ్గరికి యాక్సెస్ ఉండదు మీ దగ్గరికి వచ్చిన మీకున్న పనిమూర్తిల్లో కానీ నాకున్న పనిమూర్తిలో కానీ మనము పనుల ద్వారా రాలేలేదు ప్రాపర్ ఛానల్లో రాలేదేమో అని చెప్పేసి మనం కూడా వాళ్ళని ఉపేక్షిస్తూ ఉంటాం వాళ్ళు మన దగ్గరికి రావడం కాదు ఇటువంటి సమస్యలు గ్రామాలు రోడ్ల సమస్యలు లేకుండా చేసేయండి ఇది ఇది ఖర్చుతో కూడుకున్నటువంటి అంశం కాదు ఇది కొన్ని రోజులు మీరు కేటాయించగలిగితే విలేజర్ బిఆర్ కానీ విలేజ్ సర్వే కానీ తహసీల్దార్ గారు కానీ స్థానికంగా ఉండేటువంటి నాయకులు కానీ ప్రజలను కానీ మమేక చేసుకొని ప్రతి గ్రామంలో మీరు ఐడెంటిఫై చేయండి ఉన్నటువంటి గ్రామ పంచాయతీ రెవెన్యూ విలేజెస్ ఎన్ని ఉన్నాయి మండలంలో పదకొండో పన్నెండో ఉంటాయి అంతకంటే పెద్ద మండలం చిన్న మండలం ఈ రెవెన్యూ సదరసలు అయిపోతాయి పదహైదు రోజులు దానికి కేటాయించారు రోజులో మూడు గంటలు ఒక గ్రామానికి కేటాయించినా కూడా ఆ గ్రామంలో పెట్టి ఇంకో రోజు ముందు అనౌన్స్ చేయించండి దండోరా ఇచ్చండి రోడ్ల సమస్యలు ఏమైనా ఉంటే దీని దృష్టికి తీసుకురమ్మనండి ఐడెంటిఫై చేసుకోండి పోండి రోజులో మూడు నాలుగు గ్రామాలు కొట్టేసేయండి పెద్ద సమస్య కాదు వచ్చే ఎన్నికలకి ఈ రోడ్లు కట్టడి చేసి ఓట్లు వేయించుకునేటువంటి అంశం ఈ నియోజకవర్గంలో ఉండకూడదు ఇది మా ఆలోచన ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన ఎందుకంటే ఓటు అనేది వాళ్ళ వ్యక్తిగతం వాళ్ళ నిర్ణయాధికారం వాళ్ళకే ఉండదు వాళ్ళు ఇష్టపడేటువంటి వ్యక్తిని కానీ పార్టీని కానీ ఎన్నుకునేటువంటి హక్కు వాళ్ళకు ఇప్పుడు నేను చెప్తే ఇట్ మేక్స్ సెన్స్ ఎలక్షన్ సపో చెప్తే డజన్ మేక్ సెన్స్ మాకు వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉంటుంది ఇప్పుడు మాకు వెస్టెడ్ ఇంట్రెస్ట్ లేదు అధికారంలో ఉన్నాం అయినా చెప్తా ఉన్నాం ఇటువంటి మార్పు రావాలా చిన్న చిన్న సమస్యలు రెండు వేల ఇరవై నాలుగు వచ్చినాం రాకెట్ యుగంలోకి వచ్చినాం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేటప్పుడు ట్యాంక్ వచ్చేసినాం ఇప్పటికీ మనం ఇటువంటి చిన్న చిన్న రుగ్గతల్ని సమాజంలో పెట్టడం అనేది మన బాధ్యత రాహిత్యమైతుందని చెప్పేసి కూడా తహసీల్దార్ గారికి కావచ్చు ఆర్టీఓ గారికి కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు మా నాయకులకు కావచ్చు అందరికీ కూడా తెలియజేస్తారు ఆఫ్ దిస్ మన బిడ్డలు ఇటువంటి సామాజిక రూపాలతో పట్టకూడదు వాళ్ళు చేరే జీవుల ప్రమాణాలు బతకాల అది మన కనీస ధర్మం అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను ఇటువంటి ఇష్యూస్ని కూడా పూర్తి స్థాయిలో అట్రస్ పెన్షన్స్ అనేది కానీ రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డు మీరు కూడా ఇప్పటికే కనెక్ట్ చేసుకోండి కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకుని వాళ్ళు చేసుకోండి కొన్ని సమస్యలు ఉన్నాయి దాంట్లో ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ మీరు స్పృతి చేసి పెట్టుకోండి గెట్స్ రెడీ ఫర్ ద ఫ్యూచర్ మీరు అప్లోడ్ చేసి కలెక్ట్ చేసుకుంటాము మళ్ళీ పరిష్కారం చేస్తామంటే అప్పుడు మీకు ఇచ్చేటువంటి సమయం అయిపోవచ్చు ప్రజలకు ఇప్పుడే అవకాశం ఉంది ఎవరైనా కొత్త పాస్ కథం చేసి తెప్పించుకోండి మీరు డేటా స్టోర్ చేసి పెట్టుకోండి ఒక నివన్న మీ రెవెన్యూ ఆఫీస్లో ఒక డేటా ఆపరేటర్ పెట్టండి దాన్ని స్పృప్లీ చేసుకోండి బయట టైం ద గవర్నమెంట్ అనౌన్స్ చేస్తాం ఇది వెరీస్ కొంతలో చేస్తుంది చేసినప్పుడు ఫింగర్ టిప్స్ మీద ఏ నియోజకవర్గంలో జరగదా రకంగా ఆ నియోజకవర్గం జరగాలని చెప్పేసి